Lord. దేవునికి స్తోత్రం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఇంతవరకు క్రీస్తు శాస్త్రమును గురించి మనం ధ్యానించాం. దాంట్లో భాగంగానే ఆయన యొక్క దైవత్వము, నిత్యత్వము, శరీరధారణ, అదే రీతిగా ఆయన మరణము, మరి అదే రీతిగా పునరుత్థానమును గురించి కూడా ధ్యానించాము. అలాగే చరిత్ర పుటల్లో ఆయన యొక్క చరిత్ర ఎలా ఉంది, ఆయన గురించి ఎలా రాయబడింది, అదే రీతిగా పునరుత్థానం యొక్క రుజువులు అనేటటువంటి విషయాలను కూడా మనం ధ్యానించాం. అయితే ఈ రోజు నుంచి మనము అపోస్తల కార్యములు ఒకటో అధ్యాయము ఎనిమిది నుంచి పదకొండు వచనాలు ఒకసారి చదివినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వారికి అక్కడ నలభై దినములు కనబడి ఒలీవల కొండకు వచ్చి ఆ కొండ మీద నుంచి ఆరోహణమైనట్టుగా, అంటే పరలోకానికి ఆరోహణమైనట్టుగా అక్కడ మనం చూస్తాం. అక్కడ ఎప్పుడైతే శిష్యులు వారు తల ఎత్తి అదే రీతిగా యేసుక్రీస్తు ప్రభువారు ఆరోహణం అవడం చూస్తూ ఉండటాన్ని బట్టి ఇద్దరు మనుషులు లేదా ఇద్దరు దేవదూతలు కనబడి, మీరు ఎందుకు ఇంకా పైకి చూస్తూ ఉన్నారు? ఇదిగో మీ దగ్గర నుంచి పరలోకమునకు చేర్చుకోబడినటువంటి ఈయేసే ఇప్పుడు ఎలాగైతే వెళ్ళారో అలాగే తిరిగి ఈ లోకానికి వస్తారు అని చెప్పేసి అన్నారనమాట. దీన్నే మనం ఇంగ్లీష్లో the return of Christ, అంటే యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి వస్తారు అనేటటువంటి విషయాన్ని ఈ లేఖనం ద్వారా మనం తెలుసుకుంటాము. అదే రీతిగా అసలు ఆయన ఎలా వస్తారు, లేకపోతే ఆయన రావటానికి అవసరం ఏంటి, ఆయన ఎందుకు వస్తారు, ఎలా వస్తారు, ఆయన రావడానికి ముందుగా ఎలాంటి సూచనలు జరుగుతాయి అనేటటువంటి విషయాలను మనం ధ్యానించుకుందాం. ఇందులో మనం ప్రాముఖ్యంగా గమనించాల్సింది ఏంటి అని అంటే, లేఖనాల్లో కొన్ని విషయాలు మరి యేసుక్రీస్తు ప్రభువారి గారి ద్వారా కావచ్చు, అదే రీతిగా పేతురు గారు, పౌలు గారు, దేవుడు కొంతమంది సేవకులను వాడుకొని, అదే రీతిగా ప్రకటన గ్రంథంలో యోహాను గారికి దర్శనం ఇవ్వటాన్ని బట్టి, దానియేలు గ్రంథంలో దానియేలు గారికి దర్శనం ఇవ్వటాన్ని బట్టి, యెహెజ్కేలు గ్రంథం కావచ్చు, ఇలాగా అనేకమైన గ్రంథాలలోనూ, అదే రీతిగా జెకర్యా గ్రంథంలో కూడా పదమూడో అధ్యాయం, అదే రీతిగా పద్నాలుగో అధ్యాయంలో కూడా మనకు రాకడను గురించిన విషయాలు తెలుస్తాయి. అదే రీతిగా వీటన్నిటినీ దేవుడు మనకు ఎందుకు అనుగ్రహించాడు అని అంటే, ఈ లేఖనాలను ధ్యానించడం ద్వారా మనము యేసుక్రీస్తు ప్రభువారు ఖచ్చితంగా తిరిగి వస్తారని, ఆయన వచ్చినప్పుడు ఎలా మనకు తెలుస్తుందో కొన్ని సూచనలు, కొన్ని సైన్స్ అనేటువంటివి జరుగుతాయి. సో వీటన్నిటిని మనం ధ్యానించడాన్ని బట్టి మనకు కొంత అవగాహన కలగడానికి మాత్రమే మనము ఈ యొక్క వాక్యాలను ధ్యానిస్తున్నాం. అదే రీతిగా కొంతమేరకు క్రోనాలజీ మనం గమనించినట్లయితే, ఒకవేళ మనము ఒక ప్రోగ్రామ్ అరేంజ్ చేసుకుంటే ఆదివారపు ఆరాధన అనుకుందాం, తొమ్మిది నుంచి పన్నెండు గంటలు అని పెట్టుకున్నట్లయితే తొమ్మిదింటికి స్టార్టింగ్ ప్రేయర్ ఉంటుంది, తర్వాత పాటలు ఉంటాయి, తర్వాత ఆరాధన ఉంటుంది, తర్వాత మెసేజ్ ఉంటుంది, తర్వాత క్లోజింగ్ ప్రేయర్ ఉంటుంది. ఇలాగా మనం కొన్ని విషయాలు చెప్పుకోవచ్చు. ఆయా సంఘ క్రమాలను బట్టి కార్యక్రమాలను బట్టి మారుతూ ఉంటాయి. అయితే మెయిన్గా ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. మరి అదే రీతిగా మనకు తొమ్మిదింటికి ఎలా జరుగుతుంది, పదింటికి ఎలా జరుగుతుంది, లేకపోతే ఈ సంవత్సరంలో ఎలా జరుగుతుంది, ఈ సంవత్సరం తర్వాత ఎలా జరుగుతుందని అలాంటి నిర్దిష్టమైన విస్పష్టమైనటువంటి సంవత్సరాలు బైబిల్లో ఇవ్వబడకపోయినా మనకు కొన్ని సూచనలు అయితే ఇవ్వబడ్డాయి. అంటే ఇలాంటివి జరుగుతాయి అంటే అలాంటివి ఒకసారి జరగచ్చు, రెండు సార్లు జరగచ్చు, లేకపోతే పదిసార్లు జరగచ్చు, ఇంకా అంతకంటే ఎక్కువ కూడా జరగవచ్చు. అలాగే ఇలాంటి నిర్దిష్టమైన సంవత్సరాలు కానీ ఏవి చెప్పబడలేదు కాబట్టి, అలాగే ఎప్పుడు వస్తాడు అనే దానికి కూడా దేవుడే యేసుక్రీస్తు ప్రభువారి శరీర రీతిగా ఉన్నప్పుడు ఏం చెప్తారు? కుమారునికి కూడా తెలియదు, కేవలం తండ్రికి మాత్రమే తెలుసు, కాలాలు సమయాలు తండ్రి వశమై ఉన్నవి అని చెప్తారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఉన్నప్పుడు తనకే తెలియదు అని చెప్పారు. ఎందుకు? కేవలం మనం ఆ విషయాన్ని గురించి అర్థం చేసుకోవడానికి, అంటే పలానా సంవత్సరం అని చెప్పటాన్ని బట్టి ఇంకా ఆ సంవత్సరంలో వస్తారనేటటువంటి నిర్లక్ష్య ధోరణి కావచ్చు, లేదా కొంతమంది వ్యతిరేక భావనలు కలిగి ఉండటం కావచ్చు, జరుగుతుందేమో. ఇప్పుడు మొత్తానికి దేవుడు మనకు ఆ సమయాన్ని లేదా నిర్దిష్టమైన డేట్ని అయితే సమయాన్ని ఇవ్వలేదు. కాబట్టి నా ప్రియులారా, మనం గమనించాల్సిన విషయం ఏంటంటే దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు కొన్ని మాటలు తెలియజేశారు. అదే రీతిగా లేఖనాల్లో కూడా కొన్ని విషయాలు మనకు రాకడను గురించినటువంటి విషయాలు తెలియజేశారు. ఈ విషయాలను బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, కొన్ని విషయాలు జరుగుతాయి అని చెప్పేసి చెప్పారే కానీ నిర్దిష్టమైన సంవత్సరం అనేది దేవుడు చెప్పలేదు, యేసుక్రీస్తు ప్రభువారు కూడా చెప్పలేదు. ఒకవేళ ఎవరైనా వచ్చి అలాగా ఈ రోజున వస్తాడు, ఈ డేట్లో పలానా సంవత్సరం పలానా రోజు పలానా సమయంలో పలానా సెకండ్లలో నిమిషాల్లో వస్తాడు అని చెప్పినప్పుడు మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అది తప్పుడు బోధ, లేదా ఆ విషయంలో వారు తప్పు చేసినట్టుగా మనము గమనించాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారే స్వయాన చెప్పారు, మనుష్య కుమారుడిగా ఆయన ఉన్నప్పుడు ఆయనకే ఆ విషయం తెలీదు, తండ్రి చెప్పినప్పుడు ఈ లోకానికి తిరిగి వస్తాను అని చెప్పాడు. అంటే ఇప్పుడు అంటే పరలోకంలో ఆయన తండ్రి కుడి పార్శ్వమున ఉన్నారు కనుక ఆయనకు తెలుసు. అయితే మనిషి కుమారుడిగా ఉన్నప్పుడు మాత్రం నాకు కూడా తెలియదు అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. అంటే ఇక్కడ ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏంటి అని అంటే మనము సిద్ధపడి ఉండాలి. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడు వస్తారో, ఎలా వస్తారో, ఏం చేస్తారో అవన్నిటికంటే కూడా ప్రాముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయం లేదా గమనించాల్సిన విషయం ఏంటంటే మనము ఆయన యొక్క రాకడకు సిద్ధపడి ఉండాలి. అదే రీతిగా దేవుని చిత్తానుసారంగా నడుచుకుంటూ మన రక్షణను కొనసాగించుకుంటూ అంతము వరకు సహించిన వాడే రక్షింపబడును అన్నట్టుగా మనము సహించుచు మనము దేవుని చిత్తానుసారంగా ఆయన రాజ్యంలో చేర్చబడాలి. కాబట్టే ఈ రీతిగా ఈ వాక్యాలు కూడా మీకు తెలియచేస్తూ ఉన్నాం. అయితే నిర్దిష్టమైన డేట్ అనేది అయితే ఇవ్వబడదు. అయితే ఆయన రాకడ రావాల్సిన అవసరం ఏంటి, ఆయన తిరిగి ఈ లోకానికి రావాల్సిన అవసరం ఏంటి అని మనం ఒకసారి లేఖనాల వెలుగులో ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు ప్రభువారు రెండవ రాకడ గురించి అనేకమైన వాగ్దానాలు లేదా ప్రవచనాలు ముందుగానే దేవుడు చెప్పించారు. దానియేలు గ్రంథం ఏడో అధ్యాయంలోనూ, అదే రీతిగా దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు తన రాజ్యమును, అంటే తండ్రి యొద్ద నుండి రాజ్యము తీసుకొని రాజ్యాధికారం పొంది ఆయన తిరిగి వస్తాడు అని చెప్పేసి అక్కడ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. అదే రీతిగా మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో, ఇరవై ఐదో అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు స్వయంగా ఒలీవల కొండ మీద ఉండి శిష్యులకు చెప్తాడు. శిష్యులు అడుగుతారన్నమాట, ప్రభా ఈ సంగతులు ఎప్పుడు జరుగుతాయి, ఎప్పుడు మీరు రాకడ ఉంటుంది అని చెప్తే, అప్పుడు ఆయన సమాధానంగా ఇరవై నాలుగో అధ్యాయంలోను అలాగే ఇరవై ఐదో అధ్యాయంలోను చెప్తారు మత్తయి సువార్తలో. అలాగే తర్వాత పౌలు గారి ద్వారా మొదటి తెస్సలోనిక పత్రికలో నాలుగో అధ్యాయము పదమూడు నుంచి పద్దెనిమిది వచనాల్లో మృతుల పునరుత్థానం ఎలా ఉంటుందనేది అక్కడ మనము గమనించాం. అదే రీతిగా పేతురు భక్తుల ద్వారా ఆయన రాకడ ఎలాగుంటుంది, అదే రీతిగా ప్రపంచములు ఇలాగా మిక్కిలి వేండ్రముతో లయమైపోతాయి అని చెప్పేసి ఆయన చెప్పారు. అగ్ని చేత కాల్చబడుతుంది అని చెప్పేసి ఆయన లేఖనాల్లో తెలియజేశారు. కాబట్టి ఇలాగా అలాగే యాకోబు ఐదో అధ్యాయం ఏడో వచనంలోను, పేతురు గారి ద్వారా మొదటి పేతురు పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనం, మూడో అధ్యాయం పదిహేనో వచనం, అలాగే యూదా పత్రికలో పద్నాలుగు పదిహేను వచనాలు, అదే రీతిగా యోహాను భక్తుల ద్వారా మొదటి యోహాను పత్రికలోను అలాగే నాలుగవ అధ్యాయంలోనూ కూడా చెప్పబడినట్టుగా మనం చూస్తాం. కాబట్టి ఈ రీతిగా దేవుడు ముందుగానే ఈ లేఖనాలన్నీ చెప్పాడు. ప్రవచనాలు ఉన్నాయి, అదే రీతిగా ప్రకటన గ్రంథం ఉంది. ప్రకటన గ్రంథం అంతా కూడా ఒక ప్రవచన గ్రంథంగా అక్కడ మనం గమనిస్తాం. చివరిలో కూడా ఈ ప్రవచన గ్రంథములు విని దానిని గైకొనివాడు ధన్యుడు అని చెప్పేసి అక్కడ లేఖనాలు తెలియజేస్తున్నాయి. వాటిని చదివిన వాడు కూడా ధన్యుడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దానికి ఏది కలపకూడదని, తీసివేయకూడదని అక్కడ ఒక హెచ్చరిక కూడా జారీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ రీతిగా మనం ఈ లేఖనాలన్నింటినీ గమనించటాన్ని బట్టి దేవుని ప్రవచనాలు, అదే రీతిగా ఇంకా నెరవేరవలసినటువంటి ప్రవచనాలు కూడా చాలా ఉన్నాయి. ఆ ప్రవచనాలన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. తద్వారా ఆయన రాకడకు సూచనలు జరుగుతున్నాయని మనము గమనించవచ్చు.
అలాగే రెండవది టు రెడీమ్ his own, అంటే ఆయన వారి ప్రజలను విమోచించడానికి వస్తారు అని చెప్పేసి మనం గమనించవచ్చు. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో మనం గమనించవచ్చు, ఆయన తన ప్రజలను విమోచించడానికి వస్తారు. అలాగే తెసలోనికయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఒకటో అధ్యాయము ఏడు నుంచి ఎనిమిది వచనాలు చదివినట్లయితే ఆయన తన ప్రజలకు తీర్పు తీర్చడానికి వస్తాడు. అదే రీతిగా యేసుక్రీస్తు ప్రభువారి సువార్తలో కూడా చెప్పారు, మనుష్య కుమారుడు తీర్పు తీర్చడానికి రాలేదని చెప్పేసి. అంటే మొదటి రాకడలో ఆయన తీర్పు తీర్చడానికి రాలేదు, అయితే రెండో రాకడలో ఖచ్చితంగా తీర్పు తీర్చడానికి వస్తారు. అలాగే దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాల్లోనూ, అదే రీతిగా జెకర్యా గ్రంథం పద్నాలుగో అధ్యాయం మూడో వచనం, అదే రీతిగా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం ఇరవై ఐదో వచనంలోనూ, అలాగే మొదటి తెస్సలోనిక పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు పద్దెనిమిది నుంచి మనం చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు తన రాజ్యమును స్థాపించడానికి వస్తారు అని చెప్పేసి మనము గమనించవచ్చు. అలాగే లూకాసువార్త పన్నెండో అధ్యాయంలో ఆయన ఉపమానం చెప్తూ, నేను వచ్చినప్పుడు అంటే మరలా తిరిగి వచ్చినప్పుడు ఎవరు ఏ దాసుడు నమ్మకంగా ఉంటాడో ఆ నమ్మకస్తుడైన దాసుని కోసం నేను వస్తాను, అలాగే అతనికి రివార్డ్స్ అంటే ప్రతిఫలాన్ని ఇవ్వడానికి వస్తాను అని చెప్పేసి అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఒక ఉపమాన రీతిగా కూడా తెలియచేశారు. అంటే అతను మనకు తన దాసులకు ప్రతిఫలాన్ని ఇవ్వడానికి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి వస్తారు. అయితే ఎలా వస్తారు అని మనం ఆలోచన చేస్తే పర్సనల్గా వస్తారు. అంటే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం మూడో వచనంలోను, అదే రీతిగా మొదటి తెస్సలోనిక పత్రిక ఒకటో అధ్యాయం పదో వచనం, అలాగే నాలుగో అధ్యాయము పదహారో వచనంలోను గమనించినట్లయితే ఆయన రాకడ రహస్యంగా ఉంటుంది అని చెప్పి చెప్తుంది. అంటే దొంగ వచ్చినట్టుగా, అంటే వ్యక్తిగతంగా ఉంటుంది అని చెప్పి మనం అర్థం చేసుకోవచ్చు, అంటే తిరిగి రావటం అనేది. అలాగే దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాల్లో చెప్పబడినట్టుగా మనుష్య కుమారుడు ఒక మహావృద్ధిని యొద్దకు వచ్చినట్టుగా ఆయనకు రాజ్యము ఇవ్వబడినట్టుగా మనం అక్కడ చూస్తాం. కాబట్టి ఆయన రాజుగా రావడానికి, లేదా సన్ ఆఫ్ మ్యాన్ అంటారు, మనుష్య కుమారుడిగా ఆయన ఈ లోకానికి వస్తారు. అలాగే జెకర్యా గ్రంథం పన్నెండో అధ్యాయం పదో వచనంలో ఆయన ఆకాశ మేఘారూఢుడై వచ్చినప్పుడు మనుషులందరూ చూస్తారు అని చెప్పేసి అక్కడ లేఖనం తెలియజేస్తుంది. కాబట్టి మనకి విజిబుల్గా అంటే కనిపించేటట్టుగా ఆయన తిరిగి వస్తారు. అలాగే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో చూసినట్టుగా ఆయన దొంగవలే వస్తాడు లేదా త్వరగా వస్తాడు అని చెప్పేసి మనకు లేఖనం తెలియజేస్తూ ఉంది. మొదటి తెస్సలోనిక పత్రిక ఐదో అధ్యాయంలో కూడా ఈ మాట ఉంటుంది. అలాగే ఆయన మహిమతో వస్తాడు అని చెప్పేసి ఇందాక దానియేలు గ్రంథంలో కూడా చెప్పుకున్నట్టుగా ఆయన మహిమతో వస్తారు, తన మహిమతో తన దూతలతో వస్తారు. అదే రీతిగా ముందుగా మృతులైన వారితో కూడా తిరిగి వస్తారు, కడబూర శబ్దంతో వస్తారు.
అని ఇక్కడ లేఖనాల ద్వారా మనం తెలుసుకోవచ్చు. అలాగే అపోస్తల కార్యములు ఒకటో అధ్యాయం పది పదకొండు వచనాల్లో చూసినట్టుగా ఆయన ఒలీవల కొండ మీదకు వస్తారు అని చెప్పేసి మనము గమనించవచ్చు. అలాగే ఆయన ఎప్పుడు వస్తారు అనే ప్రశ్న మనం ఆలోచన చేస్తే ఆయన పేతురుపత్రికలో చెప్పబడినట్టుగా రెండో పేతురుపత్రిక మూడో అధ్యాయం నాలుగో వచనంలో చెప్పబడినట్టుగా అక్కడ ప్రజలు ఎలాగైతే ఎప్పుడు వస్తాడు దేవుడు, మీ దేవుడు ఎప్పుడు వస్తాడు, రాకడ ఎప్పుడు ఉంటుంది, ఇలాగా కొన్ని ప్రశ్నలు వేసినట్టు మనం గమనిస్తాం. అక్కడ పేతురు భక్తుడు సమాధానంగా ఏం చెప్తాడంటే, ఆయన దీర్ఘశాంతం కలవాడు కాబట్టే ఆయన ఇంకా వేచి చూస్తున్నాడు, ఎదురు చూస్తున్నాడు. ఎందుకని? ప్రజలందరూ మారు మనసు పొందాలని, ఆయన నామంలో బాప్తిస్మం పొందాలని, అన్ని నామాల కంటే పైనామంగా ఆయన ఉండాలని ఆయన చెప్పారు. కాబట్టి మనము గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇందాక స్టార్టింగ్లో చెప్పుకున్నట్టుగా ఎప్పుడు అంటే ఎగ్జాక్ట్ డేట్ అయితే ఇవ్వబడదు. ఒకవేళ చెప్పినా కూడా అది మీరు నమ్మద్దు అనేటటువంటి వాక్యాలే మనకు తెలుస్తూ ఉన్నాయి. అయితే ప్రభువారు ఏం చెప్పారు? ఎప్పుడు వస్తానో తెలియదు కనుక మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, అదే రీతిగా సిద్ధపడి ఉండండి అని చెప్పేసి దేవుడు చెప్పారు. అదే రీతిగా నమ్మకస్తులుగా ఉండాలి అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారు తన లేఖనాల ద్వారా తెలియజేశారు. కాబట్టి రాకడ ఈ రీతిగా ఉంటుంది కాబట్టి మనం అర్థం చేసుకొని దాని ప్రకారం మనం జీవించాలి. మన జీవితాలను సరిచేసుకుంటూ ప్రార్థనలో, వాక్యంలో, సహవాసంలో, రొట్టె విరుచుటలో ఈ రీతులుగా మనము ఎదుగుతూ దేవుని చిత్తానుసారంగా నడుచుకోవాలని ఈ వాక్యాన్ని మీకు తెలియజేస్తున్నాం. అయితే ఎప్పుడు అంటే ఎలాంటి సూచనలు జరుగుతాయి అనే విషయాలను మాత్రం నెక్స్ట్ సెషన్లో మనము చూద్దాం. దేవుడి మాటలను మన వెనికిళ్ళు దీవించునుగాక. ఆమేన్.